హాయ్ అండి. ఎంతో సింపుల్గా చేసే దొండకాయ పచ్చడి మా అత్తగారు అయితే ఇలాగే చేసేవారు. చాలా బాగుండేది టేస్ట్. మీకు నచ్చితే కనుక చేసుకోండి. ఎలా చేయాలో చూపిస్తాను. ఒక పావు కిలో దొండకాయలు తీసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. మినపప్పు వేసుకోవాలి. మూడు ఒక నాలుగు స్పూన్లు అలా వేసుకోవాలి. మీకు నచ్చితే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర అండి. పచ్చిమిర్చి వేసుకోవాలి పది అలా, ఎందుకంటే కొంచెం కారం కారంగా ఉండాలి. మంచిగా దోరగా వేయించాలండి మినప్పప్పు. వేగిన తర్వాత ఈ దొండకాయ ముక్కలు అందులోనే వేసేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీ అనుకోండి పక్కకు తీసుకుని పోపు అంతా మిక్సీ వేసుకోవచ్చు, కానీ తక్కువ కాబట్టి దొండకాయలు కూడా అందులో వేసేస్తున్నాను. పసుపు ఉప్పు వేసుకోవాలండి ఇందులోనే. కొంచెం చింతపండు వేసాను. అలా పసుపు వేసుకోవాలి, ఉప్పు కూడా వేసుకోవాలండి. మంచిగా కలిపేసి మగ్గిపోవాలండి దొండకాయ ముక్కలన్నీ. మా అత్తగారు సేమ్ ఇలాగే చేసేవారు. అయితే ఎంత టేస్ట్ ఉండేదంటే అంత టేస్ట్ ఉండేది, బాగుండేది. సింపుల్గా అండి, సింపుల్గా అయిపోతుంది. మనం దీన్ని చపాతీలో తినొచ్చు, ఇలా కర్రీ తిన్నట్టు తినొచ్చండి. ఎక్కువ చేసుకుని కొద్దిగా కారం తక్కువ వేసుకునండి చపాతీలో తినొచ్చు. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అసలు ఆవిడ కొత్తిమీర కూడా వేసేవారు కదండి, బాగుండేది. మూత పెట్టేసుకుంటే అండి ఒక మూడు నిమిషాలు అలాగా మంచిగా మగ్గిపోతుంది. దీన్ని ఇడ్లీ దోశలో కూడా వేసుకోవచ్చండి. కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకునండి ఇడ్లీ దోశలో కూడా వేసేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసుకుని ఇలా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. అంటే మెత్తగా కాకుండా ఇడ్లీ దోశలోకి అయితే అండి మెత్తగా పట్టుకోవచ్చు, బాగుంటుంది అది కూడా. చపాతీలోకి వేడి వేడి రైస్లో కండి కొంచెం నెయ్యి వేసుకు తింటే చాలా టేస్ట్ ఉంటుందండి ఇది.
మీరు మిక్సీ పెట్టేటప్పుడే నాలుగైదు ఎల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. నేను తాలింపులో వేస్తానండి వెల్లుల్లిపాయలు. అంటే ఒక్కోసారి అలా కూడా వేసేస్తాను, మిక్సీలో కూడా వేస్తాను. వెల్లుల్లిపాయ రెమ్మలు ఇలా దంచి కచ్చాపచ్చిగా దంచేసి తాలింపులో వేసేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అండి ఒక స్పూన్ అలా మినపప్పు వేసుకోవాలి. ఎందుకంటే తినేటప్పుడు మినపప్పు అక్కడక్కడ తగిలిండి బాగుంటుంది టేస్ట్. ఒక పావు స్పూన్ అలా ఆవాలు వేసాను. అలాగే పావు స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీ తక్కువ కాబట్టి అండి పోపులో కూడా పోపు కూడా తక్కువ వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలండి. కొద్ది కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపుతోనే టేస్ట్ బాగా పెరుగుతుందండి. ఎప్పుడైనా పోపు కొంచెం మంచిగా కమ్మగా అయ్యేటట్టు వేగిన తర్వాత వేసుకోవాలి. అంతే అండి. దొండకాయలు వేసేసుకొని మంచిగా ఈవెన్గా కలిపేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని. ఇది కూర మామూలుగా రైస్లోకి అండి, చపాతీలోకి బాగుంటుంది. కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా చేసుకుంటే అండి ఇడ్లీ దోశలకు కూడా వేసుకోవచ్చు. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే మినపప్పుతో. కావాలంటే మీరు కూడా కొంచెం శనగపప్పు కూడా వేసుకోవచ్చు. Thank you.